శిరివెళ్ళ మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో గల రామాలయంలో శుక్రవారం పలువురు కొత్తూరు సుబ్బారాయుడు స్వామి మాలదారులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఇరుముడి స్వీకరించారు. అనంతరం విశేష పూజలు, భజనలు చేసి కొత్తూరు సుబ్బారాయుడు పుణ్యక్షేత్రానికి బయలుదేరారు. కుటుంబ సభ్యులంతా వీడ్కోలు పలకగా మేళ తాళాలతో ఊరేగింపుగా బయలుదేరారు. స్వామివారి నామస్మరణతో మాలధారణ ధరించిన స్వాములతో కలిసి భక్తులు కూడా అధిక సంఖ్యలో బయలుదేరారు.
కొత్తూరి సుబ్రహ్మణ్య స్వామి మాల ప్రతి సంవత్సరము షష్ఠి నాడు స్వామి సన్నిధి చేరుకొని ఇరుముళ్ళు విరమణ చేస్తాము. 42 రోజులు దీక్షతో మహామండలము ఏసి దీక్ష కోటపాడు నుంచి ప్రతి ఒక్కరము మేము వందలాదిగా స్వామి క్షేత్రం వెళుతూ ఉన్నాము. మేము మాలధారణ చేయబట్టి పూర్తిగా 17 సంవత్సరాలు అయింది. ఇది పూర్తిగా అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాలధారణకి పెరగాలి. ప్రతి భక్తులల్లా తెలియని వాళ్ళు తెలుసుకొని స్వామి సన్నిధి చేరుకొని అందరూ కూడా మాలధారణ చేస్తారని అందరూ హిందూ బంధువులారా ప్రతి ఒక్కరు మేలుకొని స్వామివారి యొక్క సన్నిధి కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి సామాన్యమైన కాదు కాబట్టి షష్ఠి నాడు అనగా 7వ తారీఖు కోటపాడు నుంచి కొత్తూరు క్షేత్రం వెళ్తా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా కొత్తూరు క్షేత్రం వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందగలరని జై శ్రీరామ్. ఓం శరవణ భవ.